శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం 43. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మధ్వాచార్యుల శిష్యునికి జ్ఞానబోధ. శ్రీ నిత్యానందుల వారు సత్సంగ సమావేశ స్థలమునకు చేరుకోగానే శ్రద్ధాళువైన విద్యాసాగరుడు లేచి చేతులు జోడించి నమస్కరించి, స్వామి, మీ అనుగ్రహము, శ్రీ సమర్థ రామదాసుల వారి అనుగ్రహము మాపై ఉన్నందున అఖండమైన వారి లీలలను శ్రవణం చేసే మహాభాగ్యం మాకు కలిగింది. భగవతత్వము అవగతం కావాలి అనంటే మహాత్ముల తత్వము తెలుసుకున్నట ద్వారానే సంభవిస్తుందని అనిపిస్తుంది. గురుదేవ, శ్రీ సమర్థుల లీలామృతాన్ని మాకు పంచి మమ్ము ధన్యులను చేయుండని ప్రార్థనాపూర్వకంగా వేడుకున్నాడు. శ్రీ నిత్యానందుల వారు సంతుష్ట మనస్కులై, నాయన, శ్రీ సమర్థుల వారి అనుగ్రహంతో మాత్రమే మనం వారి లీలలను చెప్పుకోగలుగుచున్నాము. సావధాన చిత్తుడవై శ్రవణం చేయమని చెప్పి ఇట్ల నేను, విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు నిర్దిష్టమైన సాధనా సంపత్తి కలిగి పరమాత్మతత్వమునకు ప్రతిబింబం అనదగిన వారు, అందరికీ స్వచ్ఛమైన అంతఃకరణ కలిగి ఉండాలని ప్రబోధించారు. వారి బోధలనన్నీ ఒక మాట చేర్చి శిష్య శ్రేష్ఠుడైన కళ్యాణస్వామి దానికే దాసబోధ అని నామకరణం చేశారు. ఆ గ్రంథం సకల వేదసారం, సకల జనులకు ఆమోదం, ఆచరణ యోగ్యమైనది, అందరికీ నిత్య పారాయణ గ్రంథంగా రూపొందింది. శ్రీ సమర్థులు ఏ కార్యమునైనా లోక కళ్యాణ కారణముగానే సంకల్పించేవారు. చాటున ఒక పద్ధతి, ఎదుట ఒక పద్ధతి ఆచరించేవారు కారు. చేయునదొకటి, చెప్పునదొకటి, వేరొకటి కలిగిన వారు కొందరు ఉంటారు. అటువంటి వారు శ్రీ సమర్థుల చేత చక్కగా సంస్కరించబడినారు. ఇప్పుడు ఇటువంటి సంఘటనయే వివరించెదను. సావధానుడవై ఆలకించుము. ఆలకించుటే కాదు, జీవితంలో ఆచరించుట చాలా ముఖ్యము. వారి లీలలను, సంస్కరణను చెప్పుకోగలగటం మన పూర్వజన్మ సుకృతమే. దక్షిణ కర్ణాటకలోని ఉడిపి సంస్థానంలో మధ్వాచార్యులనే ఒక గొప్ప సాధువుగా ఉండేవారు. ఆయనకు అనేక పట్టణాలలోనూ పల్లెల్లోనూ అనేక పీఠాలు ఏర్పడి ఉన్నాయి. ఆయా పీఠాల నిర్వాహకులందరూ ఆయనను మహాగురువుగా గౌరవించి వారి చేత బోధలు చెప్పించుకునేవారు. వారికి కర్ణాకర్ణికగా శ్రీ సమర్థ రామదాసు గారి చమత్కారముల గురించి, శిష్య రక్షణ దక్షత గురించి, వారి భక్తి చైతన్య ప్రవాహము మహారాష్ట్రమంతటిని పునీతం చేస్తూ ఉన్నదని తెలియవచ్చినది. అంతేకాక శ్రీ సమర్థ రామదాసు గారు సాక్షాత్ హనుమంతుని అవతారమేనని కొనియాడబడుచున్నారని కూడా తెలియవచ్చింది. ఈ విషయాలు సత్యమా లేక కల్పించి వారి శిష్య ప్రచారుల చేస్తున్నారా అని తెలుసుకోవాలని మధ్వాచార్యులు సంకల్పించారు. ఎందుకంటే మహాత్ములే మహాత్ములను గుర్తించగలరు. అట్లు గుర్తించబడినప్పుడు ఇరువరి యందు గల జ్ఞానాగ్ని మరింత ప్రజ్వరిల్లి జగత్ కళ్యాణానికి పనికి వస్తుంది. ఈ విషయాలు ఎంతో సున్నితమైనవి. కావున మంచి ప్రవర్తన కలిగిన శిష్యుణ్ణి ఈ పనికి నియమించాలని నిర్ధారించి ఒకతనిని పిలిచి, శ్రీ సమర్థుల వారికి ఒక లేఖ వ్రాసి అతని చేతికిచ్చారు. ఈ విధంగా అతనితో సందేశం పంపుచూ ఒక మాట చెప్పారు. నీవు శ్రీ సమర్థుల వారి ప్రవర్తనను, వారి శిష్య ప్రవర్తనను జాగ్రత్తగా కనిపెట్టు. సత్ప్రవర్తన కలిగి ఉన్నారా లేదా నాకు తెలియచేయి. నీకు కావలసిన సంభారాలన్నీ తీసుకెళ్ళు. దారిలో జాగ్రత్తగా వంట చేసుకుని తింటూ వెళ్ళమని చెప్పారు. సరేనని గురువాజ్ఞను తలదాచి ఆ లేఖ తీసుకుని బయలుదేరాడు శిష్యుడు. దాదాపు చాపల్కు దగ్గర దాకా వచ్చాడు. కానీ ఇంకా ఒక్కరోజు ప్రయాణంతో అక్కడకు చేరగలడని తెలుసుకున్నాడు. ఆ ఊరి వెలుపలగా ఒక చిన్న నది ప్రవహిస్తున్నది. అదే నదీ తీరంలోని కొన్ని మైళ్ళు నడిస్తే చాపల్కు చేరుకోగలనని అక్కడి వారిని అడిగి తెలుసుకున్నాడు. తన వద్ద ఒక రోజుకు సరిపడే సంభారాలున్నవి. ఆ నదిలో స్నానం చేశాడు. ఆ తీరంలోనే అనుష్ఠానం చేసుకున్నాడు. చెట్లకున్న ఎండు పుల్లలను ఏరి తెచ్చి అక్కడే మడిగా వంట చేసుకున్నాడు. తర్వాత కొంచెం సేపు భగవద్ధ్యానం చేసుకున్నాడు. అన్నం ఆకులో వడ్డించుకుని దానినే భగవదర్పితం చేశాడు. ఇంకా భోజనం చేద్దామనుకునే లోపు చేయి తగిలి చెంబులో నీరంతా కింద పడిపోయింది. చెంబు తీసుకుని నదిలోనికి పోయి నీరు నింపుకొని తెస్తూ తలెత్తి చూసేసరికి ఆ విస్తరి వద్ద ఒక కుక్క నిలబడి ఉన్నది. విస్తరిలోని అన్నం వాసన చూసింది. మూతి కూడా పెట్టిందనిపిస్తుంది. చీచీ అని అరిచాడు. దగ్గరికొచ్చేలోపుగా ఆ కుక్క దూరంగా పోయింది. హతవిధి, ఇప్పుడేం చెయ్యాలి? నిన్న మధ్యాహ్నం చేసిన భోజనం, ఇప్పుడేమో ఈ కుక్క అన్నాన్ని ముట్టింది. ఊరికి పోయి బియ్యం పప్పు తెచ్చుకుని వండుకునే ఓపికనూ లేదు. ఆకలి వేధిస్తున్నది, నీరసం కూడా వస్తుంది. సందిగ్ధంలో పడ్డాడు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో శాస్త్రం ఏం చెయ్యాలని చెప్పిందోనని కొంత యోచించాడు. ప్రయాణ సమయంలోనూ అడవుల్లోనూ కొన్ని నియమాలు సడలించుకోవాలని స్ఫురణకొచ్చింది. అంతేకాక తులసి తీర్థంతోనూ నారాయణ నామస్మరణంతోనూ ఏ వస్తునైనా పవిత్రీకరించబడుతుందని జ్ఞప్తికొచ్చింది. చుట్టూ కలియచూచాడు. ఆ సమయంలో ఎవరూ అక్కడ లేరు. అది కూడా తన మంచికే. ఎవరైనా చూస్తే విమర్శిస్తారు. ఎవరూ చూడలేదు అని అనుకుని కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంకెందుకు ఆలస్యమని తులసి తీర్థంతోనూ నారాయణ నామస్మరణంతోనూ ఆ అన్నాన్ని పవిత్రీకరించాడు. గబగబా ఆరగించేశాడు. మర్నాటి మధ్యాహ్నానికి చాపలకు చేరి మఠానికి వచ్చి శ్రీ సమర్థుల వారిని దర్శించుకున్నాడు. తమ గురువు గారిచ్చిన లేఖను ఆయనకు సమర్పించాడు. ఆ లేఖను అందుకుని అది ఉడిపి పీఠం నుంచి వచ్చిందని చెప్పగానే శ్రీ సమర్థుల వారు ఆ గురువు గారి పేరున శిష్యునికి నమస్కరించారు. చాలా సంతోషపడినారు. ఆ లేఖలో శ్రీ సమర్థుల వారికి నారాయణ నమస్కారములతో నారాయణ నామస్మరణంతో నమస్కారములు చేస్తూ తమ జగదోద్ధరణ కార్యక్రమాలు కర్ణాకర్ణికగా మేము విన్నాము. అనుకూల సమయంలో తమరిని ప్రత్యక్షంగా కలవాలని కోరుచున్నాము అని వ్రాయబడి ఉంది. ఆ విషయం చదువుకుని మరొకసారి ఆ లేఖకు నమస్కారం చేశారు. తర్వాత ఆ లేఖను తెచ్చిన శిష్యునితో, అయ్యా, తమరు నదికి పోయి స్నాన సంధ్యాదులు నివర్తించుకుని రండి. ఈ లోపల నైవేద్యం సిద్ధం చేస్తాము. చాలా అలసిపోయి వచ్చారు. చక్కగా భుజించి విశ్రాంతి తీసుకుందరు గాని అని అన్నారు. ఆ శిష్యుడు వెంటనే కోపంతో, ఏమిటి మా సాంప్రదాయం అంటే ఏమిటనుకున్నారు? మేము ఎవరి చేతి భోజనము స్వీకరించము. మేము సప్తవర్ణ సప్త స్వర్ణ ముద్రాంకితులము. ఆ సంగతి మీకు తెలియకపోవచ్చును అన్నాడు. శ్రీ సమర్థులు, ఓహో అలాగా, మేం పొరపడినాము. తమరికి కావలసిన సంభారాలు సమకూర్చెదము, స్వయం పాకం చేసుకుని భుజించండి, మాకేమీ అభ్యంతరం లేదు అన్నారు. ఆ శిష్యుడు అప్పుడు తన మనసులో ఈయన వ్యవహారం అంతా కనిపెట్టి, నేను మా గురుదేవులకు నివేదిక ఇవ్వాలి, ఈ చర్యలన్నీ బాగా గమనించాలి అని అనుకున్నాడు. నదికి పోయి స్నానం చేసి స్వయంగా నీరు తెచ్చుకొని వంట చేసుకున్నాడు. ఇంతలో శ్రీ సమర్థుల వారు శ్రీరాముల వారికి నైవేద్య సమర్పణ చేశారు. గురువుగారు శిష్యులకు కూడా అతిథి భోజనం చేసే వరకు తాను చేయరాదని అలాగే ఉన్నారు. మధ్వాచార్యుల శిష్యుడు కూడా ఆకులో భోజనం వడ్డించుకున్నాడు. శ్రీ సమర్థుల వారు స్వయంగా ఆయనకు నెయ్యి వడ్డించారు. అతిథులు శ్రీహరి స్వరూపులు, ఇక స్వీకరించండి అన్నారు. అంతే, ఆ అతిథి అగ్గి మీద గుగ్గిలంలాగా కోపోద్రిక్తుడైనాడు. ఏమయ్యా, నేనింత మడిగా వంట చేసుకుని భోజనం చేయబోతుండగా ఈ విధంగా ఈ ఆహారాన్ని అపవిత్రం చేస్తావా? నెయ్యి నిన్నెవడ వేయమన్నాడు? ఆ గిన్నె ఇక్కడ పెడితే నేను వేసుకునేవాణ్ణి కదా. నీకిప్పుడు ఒక సజ్జనుని పస్తు పెట్టిన పాపం చుట్టుకుంటుంది. ముందే చెప్పాను మాకు ఎవ్వరూ ముట్టినా పనికిరాదు అని, అయినా నా నియమాన్ని భంగం చేశారు అంటూ చిందులు శివాళ్ళు తొక్కాడు. శ్రీ సమర్థుల వారిని తూలనాడి మాట్లాడుతుంటే శిష్యులైన కళ్యాణ్, ఉద్ధవ్ ఇతరులంతా గమనిస్తూ ఉన్నారు. గురువాజ్ఞ లేనిది అతన్నేమి అనే వీలు లేదు. లేకుంటే కళ్యాణ్ ఎడం చేత్తో ఎత్తి ఏట్లో వేసేసేవాడే. అంతలో శ్రీ సమర్థులు క్రింద చతికిలబడి, ఓ శ్రీరామ, నాకెందుకయ్యా ఇంత అపవిత్రత శరీరాన్ని ఇచ్చావు? ఎందుకింత పనికిరాని జన్మనిచ్చావు? కుక్క ముట్టుకున్న అన్నాన్ని పవిత్రం చేసేందుకైనా శాస్త్రం ఉంది. అంతకంటే నాది చండాలపు జన్మ. నేను నెయ్యి వడ్డిస్తే దాన్ని పరిహరించేందుకు మార్గము మంత్రము ఏమీ లేవా శ్రీరామ? అయ్యో, నాకు ఈ బ్రాహ్మణ్ణి వస్తుంచిన పాపం తప్పుదా అంటూ ప్రార్థిస్తుంటే శిష్యులు కోపము ఆశ్చర్యంతో, ఏమిటి గురుదేవా, కుక్క ఏమిటి, పవిత్రీకరణ ఏమిటి, కాస్త అర్థమయ్యేటట్టు చెప్పండి అన్నారు. ఆ అతిథి కలవరపడ్డాడు. శ్రీ సమర్థులు, ఈయన ఆ ప్రక్క ఊరిలో వంట చేసుకుని భుజించబోతుంటే కుక్క వచ్చి అన్నాన్ని ముట్టుకుందిలే అంతే అన్నారు. వెంటనే ఆ మధ్వ శిష్యుడు, ఏమిటి, ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరుగా, నీకెవరు చెప్పారు అన్నాడు. ఇక సమర్థుల శిష్యులంతా ఒక్కసారిగా అతని చుట్టుముట్టి, ఏమయ్యా, శ్రీ సమర్థులంటే ఏమని నీ ఉద్దేశము? ఇప్పటిదాకా నీ ఇష్టానికి మాట్లాడావు. మా గురువు గారికి ఏ విషయమైనా ఒక చెప్పనక్కర్లేదు, సర్వము విదితమే. ఈ సంగతి నీకు తెలియదేమో నీ తలా ఒక మాట అనేసరికి అతను, అయ్యా నన్ను మన్నించండి, బుద్ధి తక్కువై తమన్ని తూలనాడి మాట్లాడాను, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించి శ్రీ సమర్థుల పాదాలపై పడ్డాడు. గురుదేవులను శరణు కోరిన వారిని ఎవ్వరూ ఏమీ అనరాదని సూచనగా శ్రీ సమర్థులు తమ చేతిలోనే సైగ చేసి అందరినీ నోర్లు మూయించారు. పాదాలు పట్టిన మధ్వశిష్యుణ్ణి భుజాలు పట్టి లేపి, శ్రీరాముల సామర్థ్యమే గాని నాదేమీ లేదని మీ గురువుగారితో చెప్పండి. ప్రస్తుతం 2 రోజులు మా ఆతిథ్యంలో మీరుండండి. బడలిక తీరిన తర్వాత ప్రయాణం చేయవచ్చునని ఆదేశించారు. తమరి ఆదేశాలు మాకు శిరోధార్యము అంటూ అతడు ఆ ప్రసాదమును భక్తితో ఆస్వాదించి స్వీకరించాడు. శ్రీ సమర్థులకు కృతజ్ఞతలు తెలుపుకుని తాను కుక్క ముట్టుకున్న అన్నం తిన్న దోషాన్ని ఈ రకంగా దూరీకరించి తనను పవిత్రుడుగా చేసినారన్న సత్యాన్ని గ్రహించినానని చెప్పాడు. అక్కడ ఉన్న శ్రీ సమర్థుల శిష్యగణము తన సోదరులుగా భావిస్తానన్నాడు. యథార్థంగా తమ గురువులే శ్రీ సమర్థుల వారి పట్ల కొంత సందేహం కలిగిందని చెప్పి వారి ప్రవర్తనను, సాంప్రదాయము, సంస్కరణలను అధ్యయనం చేసి నివేదిక ఇమ్మని తనను పంపారని చెప్పాడు. ఈ సంఘటనతో తన పని సులువైపోయింది. తమ గురువు గారికి ఈ విషయాన్ని చెప్పెదనని చెప్పి 2 రోజుల తర్వాత బయలుదేరగా శ్రీ సమర్థుల వారు తమ సంచారంలో ఈసారి తప్పక ఉడుపిలో వారిని దర్శిస్తామని ఎంతో నియమంగా ఒక లేఖ వ్రాసి అతన్ని చేతికిచ్చారు. అంతేకాక అతనికి దారి భత్యము ఇప్పించి కొంత ధనం కూడా ఇచ్చి పంపించారు. అతడు పోయి శ్రీ సమర్థులు సాక్షాత్తుగా హనుమదవతారమేనని గురువుకు వివరించాడు. విద్యాసాగర, చూచావా శ్రీ సమర్థుల వారి సమయస్ఫూర్తి మరియు వ్యక్తులను సంస్కరించే విధానము. ఒక విధంగా వ్యక్తులలోని దుష్టభావనలను నిర్మూలించుట, సద్భావనలను సదాచారాలను ప్రబోధించుటలో వారిది ప్రత్యేకమైన బాట. వాక్కులతో ఎవరిని నొప్పించరు, బాధించరు. ఎవరి తప్పు వారు తెలుసుకునేలాగా చేసి సన్మార్గాన్ని చూపిస్తారు అని చెప్పి జయ జయ రఘువీర సమర్థ అని నామస్మరణ చేయగా అందరూ జయ జయ నాదములు చేశారు. మౌనీబువా శిష్యులు శ్రీ సమర్థుల వారు శ్రీ నిత్యానందుల వారు శ్రీ సమర్థుల యొక్క లీలలను వివరింపసాగిరి. విద్యాసాగర, భగవదనుగ్రహం మించిన సామర్థ్యము శక్తి వేరుగా ఎక్కడుంటుంది? భగవత్శక్తి మహాత్ముల ద్వారా మాత్రమే వ్యక్తమవుతుంది. అది సత్కార్యాని కొరకే, ఇది మహాత్ములకే విదితము. ఒకసారి పాట్గాం అనే గ్రామంలో ఉంటుండే మౌనీబువా అనే మహాత్ముని శిష్యులకు శ్రీ సమర్థుల లీలలు విని నమ్మబుద్ధి కాలేదు. సజ్జనగడలో వారుంటారని విని వారిని దర్శించాలని, వారి చమత్కారాలు చూడాలని, వాటిలోని నిజానిజాలు తెలుసుకోవాలని కుతూహలం కలిగి గురువు గారైన మౌనిబువా గారిని అనుమతి కోరారు. ఆయన అనుమతించకపోగా, ఓరి పిచ్చి వాండ్లలారా, ఆయన ఎవరనుకున్నారు? సాక్షాత్ హనుమంతుని అవతారము. మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే ఆంజనేయ స్వామి వారి శక్తిని శంకించిన దోషము పాపము ముట్టుకుంటుంది. మీ సాధనలన్నీ బూడిదలో పోసిన పన్నీరు వలె వృథా అయిపోతాయని మందలించారు. అప్పటికి వారంతా మాట్లాడక ఊరుకున్నారు. తర్వాత ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినోత్సవానికి పండరీపుర క్షేత్రానికి వెళ్లేందుకై మౌనిబువా గారిని అనుమతి కోరి ప్రార్థించగా వారు సరేనన్నారు. తిరిగి అందరూ క్షేమంగా వక్ర మార్గంలో నడవక జాగ్రత్తగా వచ్చి చేరుకోండి అని కూడా ఆశీర్వదించి పంపారు. ఆ శిష్యులంతా బయలుదేరి పండరీనాథుడైన పాండురంగ విఠలుని నామ సంకీర్తనలు చేస్తూ దారిన నడుస్తూ ఏ గ్రామంలో ఎవరు భిక్ష పెట్టినా స్వీకరిస్తూ పరమభక్తితో పండరీ క్షేత్రాన్ని చేరుకున్నారు. 3 రోజుల ముందు నుండియే పండరీపురం భక్తజన సందోహాలతో నిండి కోలాహలంగా సంకీర్తన బృందాల సందడితో కళకళలాడుచూ ఉన్నది. ఎవరి నోటనైనా హరినామ కీర్తనమే. చంద్రభాగా నదీ తీరమంతా జనసందోహంతో నిండిపోయింది. అన్నదాన కేంద్రాలు, త్రాగునీటి కేంద్రాలు, అడుగడుగునా స్వామి పేరిట ప్రసాద వితరణలు, చిత్ర విచిత్ర వస్తు విక్రయ దుకాణాలు, మిఠాయి అంగళ్ళు, జాతర ఎంతో వైభవంగా జరిగింది. నిత్యకృత్యాల అనంతరం అందరూ దైవదర్శనం చేసుకునటంతో ప్రతిరోజు ఆ పుణ్యప్రదమైన వాతావరణంలో అందరి అంతరంగాలు పులకించిపోయేవి. సాక్షాత్తుగా వైకుంఠధామము నందున్నట్లు అందరూ ఆనందించేవారు. సాంసారిక విషయాలు అక్కడ ఏమాత్రం గుర్తుకురావు. ఆ విధమైన ఆనందానుభూతిని పొంది మౌనీబువా శిష్యులు ఉత్సవాల అనంతరం తిరుగు ప్రయాణమైనారు. వారంతా దారిలో మాహులి సంగమంలో ఆగి స్నాన సంధ్యలు చేసుకున్నారు. తర్వాత వారిలో కొందరు అక్కడ ఉన్న వారిని విచారించి అక్కడి నుంచి సజ్జనగడ్డ దగ్గరలోనే ఉన్నదని తెలుసుకున్నారు. అందరూ కలిసి గురువుగారు మళ్ళీ మళ్ళీ అనుమతించారు. అందరూ కలిసి గురువుగారు మళ్ళీ మళ్ళీ అనుమతించారు. కాబట్టి ఇప్పుడే మనము సజ్జనగడ్డకు పోయి అందరూ కలిసి గురువుగారు మళ్ళీ మళ్ళీ అనుమతించరు. కాబట్టి ఇప్పుడే మనము సజ్జనగడ్డకు పోయి శ్రీ సమర్థులను కూడా దర్శించుకొనుట శ్రేయస్కరము. ఏదైనా చమత్కారం కూడా జరిగినచో మనం ఇంకా అదృష్టవంతులము అని ఆలోచనలు చేయసాగారు. పాటుగా పోతే గురువుగారి అనుమతి మనకు ఉండదు అనుకున్నారు. అకస్మాత్తుగా సజ్జనగడ్డలో శ్రీ సమర్థుల వారు కళ్యాణ్ స్వామితో ఇలాగన్నారు. కళ్యాణ్, మనం ఇప్పుడు మాహుళి సంగమంలో స్నానం చెయ్యాలి అన్నారు. సరే గురుదేవా అంటూనే ఒక సంచిలో పేలపిండి తీసుకుని కమండలం తీసుకుని తయారైనాడు. వారిరువురు క్షణంలో మాహుళి సంగమ తీర్థంలో ప్రత్యక్షమైనారు. మౌనీబువా గారి శిష్యులు ఇంకా అక్కడనే ఉన్నారు. కానీ వీరే శ్రీ సమర్థ రామదాసు గారిని వీరికి తెలియదు. వస్తూనే గురు శిష్యులు ఇరువురు నీటిలోనికి దిగి స్నానం చేస్తున్నారు. చేస్తూనే గురువు శిష్యునితో, నాకు చాలా ఆకలిగా ఉందప్పా, తినటానికి ఏమైనా పెట్టు త్వరగా, ఒరేయ్ నా ప్రాణం నిలబెట్టరా అంటున్నారు. మౌనీబువా శిష్యులు ఈ మాటలు విని, ఆహా, ఏం గురువు ఏం శిష్యుడు, స్నానం చేసి పైకి రాకుండానే ఆకలట, నీళ్ళలోనే ఉండి ఆహారం స్వీకరిస్తాడట అనుకుంటున్నారు. ఇంతలో వస్తున్నా గురువుగారు అంటూ కళ్యాణ్ పేలపిండి తీసుకుని నీళ్లలోకి దిగాడు. నడుములోతు నీళ్లలో గురువు నిలబడి ఉండగా శిష్యుడు పిండి అందించాడు. ఆయన గుప్పెడు తీసుకుని తింటూ, ఒరే గొంతు పట్టేసిందిరా అంటున్నారు. శిష్యుడు కమండలం తీసుకుని పోయి నీరందించాడు. తలపైన జటలు, కాషాయ వస్త్రాలు, కానీ చేష్టలు మాత్రము ఇలాగున్నాయేమిటో అని మౌనీబువా శిష్యులు విమర్శిస్తున్నారు. ఇంతలో ఆ గురువుగారు, శిష్య, కొన్ని ఆవు పాలు తీసుకునిరా, నా గొంతు పట్టేసిందిరా అని కేకలు పెడుతున్నారు. కళ్యాణ్ అటు ఇటు చూస్తున్నాడు. అంతలో ఎక్కడి నుండో ఒక ఆవు వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ ఒక రాయి పైన కాలేసి పట్టు తప్పి ప్రక్కనే ఉన్న పెద్ద గుంతలో పడిపోయింది. దాని వెనకాలే ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చి రొప్పుతూ ఏడవసాగింది. మౌనీబువా శిష్యులే కాక చాలామంది పౌరులు పరిగెత్తుకుని వచ్చారు. ఆ గుంతలో పడిన ఆవు చనిపోయినట్లు తేల్చారు. ఆ స్త్రీతో కొందరు పౌరులు, ఏమమ్మా, మీ ఆవు అసలే పొగరుబోతుంది, పొగరుబోతుది, దాన్ని ఎందుకు వదిలిపెట్టావు అని అడిగారు. ఆమె, నిజమేనయ్యా, నా భర్త గ్రామాంతరం పోతూ దాన్ని వదలవద్దనే చెప్పారు. 3 రోజులు కట్టేసి ఉంచాను. ఈ రోజు అది తెంచుకొని పరిగెత్తుకొని వచ్చింది. నా కర్మ ఇట్లా కాలింది. ఇప్పుడు ఆయన వస్తే ఏం సమాధానం చెప్పాలి అని ఏడ్చేదా, చెప్పాలని ఏడ్చేదా, ఆవు చనిపోయిందని ఏడ్చేదా అంటూ కూర్చొని ఏడుస్తూ ఉంది. ఆ వచ్చిన వారంతా ప్రోగయ్యి చూస్తుండగా, గురుదేవా ఇప్పుడే ఆవు పాలు చేస్తా ఉండండి అంటూ కళ్యాణ్ కమ్మడలం తీసుకుని ఆ గుంతలోకి దిగుతున్నాడు. జనం ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏమిటి ఆవు చచ్చి నేనేడుస్తుంటే నీవు ఆవు పాలు పిండుతావా అని ఆ స్త్రీ నవ్వు ఆపుకోలేక నవ్వింది. కళ్యాణ్ ఇదేమి వినిపించుకోకుండా ఆ ఆవు శవం వద్దకు చేరాడు. ఇక్కడ ఉన్న వారిలో కొందరు శ్రీ సమర్థ రామదాసు వారిని గుర్తించారు. ఇంకేమి, శ్రీ సమర్థుల వారి ఆజ్ఞ గదమ్మా, నీ ఆవు బ్రతుకుతుందిలే అంటూ ఉన్నారు. ఈయనే శివాజీ గారి గురువు అని ఒకరు అన్నారు. ఆశ్చర్యపోయినారు మౌనీబువా శిష్యులు. అంతలో కళ్యాణ్ ఆ ఆవు శవంపై చేయి ఉంచి, అమ్మ గాయత్రి మాత, నీ శ్రీ సమర్థుల వారి ఆజ్ఞ అయింది, లేచి కొంచెం పాలివ్వమ్మా అంటూ ప్రార్థించాడు. చక్కగా ఆవు లేచి తోక విదిలించుకుని నిలబడింది. కమండలం నిండా పాలు పిండుకుని తొందరగా నడుములోతు నీళ్లలో ఉన్న గురువుగారికి అందించాడు. వారు చక్కగా ఆ పాలను త్రాగిన తర్వాత పైకొచ్చారు. ఆ బ్రాహ్మణ స్త్రీ వచ్చి శ్రీ సమర్థుల పాదాలపై పడి, స్వామి, చనిపోయిన ఆవును బ్రతికించారు. ఇది పొగరబోతు ఆవు, నాకు చెప్పిన మాట వినదు. దీనిని మా ఇంటి వరకు చేర్చే బాధ్యత మీ శిష్యునికి చెప్పండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ ఆవు వెన్నుపైన చేయి ఉంచి శ్రీ సమర్థులు ఇలా ప్రార్థించారు. అమ్మా, నీవు కామధేనువు సంతతివి. నీ యజమాని సద్బ్రాహ్మణుడు. చిలిపి చేష్టలు చేయక బుద్ధిగా వారికి సేవ చెయ్యి, నీ జన్మ తరిస్తుంది అని హితోపదేశం చేసి, ఆ ఆవు ఇంకా ఎప్పుడూ తుంటరిగా ఉండదు, సాధువుగానే ఉంటుంది. నీవు నడుస్తుంటే నీ వెంటనే వస్తుంది, వెళ్ళు అని వాక్కిచ్చారు. అక్కడ ఉన్న వారంతా జయ జయధ్వానాలు చేశారు. మౌనీబువా శిష్యులు ఆనంద ఆశ్చర్యాలతో తన్మయులై తమ చిరకాల కోరిక ఇప్పుడే నెరవేరిందని, తామిక సజ్జనగడ వరకు పోనక్కర్లేదని చెప్పుకొని వారి మనోగతాన్ని స్వామికి చెప్పారు. శ్రీ సమర్థులకు అందరూ నమస్కరించగా వారు, నా దగ్గర ఏమి చమత్కారం ఉన్నది, నేను ఒక పిచ్చివాడిని, మౌనీబువాకు తెలుసును, అందుకే మేము వద్దన్నారు వారు. నేను అను భేదం మాకు లేదు, మీ యందు ఉండవచ్చు అన్నారు. అందరూ సజ్జనగడకు వచ్చి 4 రోజులు ఉండిపోమ్మని ఆహ్వానించారు.
గురువుల ఆజ్ఞ అయిని అందరూ సజ్జనగడ చేరి సత్సంగ సభలలో పాల్గొని ఆనందాన్ని పొందారు. సత్సంగ సభలలో పాల్గొని ఆనందాన్ని పొందారు. చివరికి వారిని సాగనంపు సమయంలో మౌనీబువా గారికి మీ నారాయణ వందనములు చేశారని తెలపండి అని సందేశాలు ఇచ్చారు. శిష్యులంతా పాట్గాం చేరి మౌనిబువాకు సకలము నివేదించగా మౌనిబువా గారు బాగా అయిందిగా దర్శనం అని పక్కపకా నవ్వారు. విద్యాసాగర, మహాత్ములను పరీక్షించాలనుకోవటం హనుమంతుని ముందర కుప్పిగంతులు వంటివేనని చెప్పి జై జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జై జయ రామ అని జయ జయ నాదాలు చేశారు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని 43వ అధ్యాయం సంపూర్ణం.